పదకొండవ రోజు యుద్ధం. భీష్ముడు యుద్ధం నుంచి వైదొలిగిన తర్వాత కర్ణుడు యుద్ధరంగంలో ప్రవేశించాడు. కర్ణుడి సలహాతో దుర్యోధనుడు ద్రోణుడిని కౌరవ సైన్యానికి సర్వసైన్యాధ్యక్షునిగా నియమించాడు. దుర్యోధనుడు ధర్మరాజుని సజీవముగా బంధించాలని కోరాడు. ధర్మరాజు బందీగా పట్టుబడితే అప్పుడు పాండవులు యుద్ధం ఆపేస్తారని చెప్పాడు. అందుకు ద్రోణుడు తగు వ్యూహం రచించాడు. ద్రోణుడు ధర్మరాజు విల్లుని తన బాణంతో ఖండించాడు. పాండవ సైన్యం తమ నాయకుణ్ణి యుద్ధ ఖైదీగా తీసుకువెళ్తారని భయపడింది. అంతలో అర్జునుడు రంగప్రవేశం చేసి తన బాణాల వెల్లువతో ద్రోణుని ప్రయత్నాన్ని తిప్పికొట్టాడు. కర్ణుడు పాండవ సైన్యంపై భీకర దాడి చేశాడు. కొన్ని వేల మందిని ఒక్కరోజులోనే చంపేశాడు. పన్నెండవ రోజు యుద్ధం. ముందు రోజు ధర్మరాజును బంధించలేకపోయిన ద్రోణుడు అర్జునుడు అండగా ఉన్నంతవరకు అది సాధ్యం కాదని దుర్యోధనునికి చెప్పాడు. అది విని త్రిగర్తల దేశాధీశుడైన సుశర్మ తన ముగ్గురు సోదరులు ముప్పైదు మంది కుమారులతో కలిసి అర్జునుడిని సంహరిస్తానని లేదా తామే అతడి చేతుల్లో మరణిస్తామని ప్రతిజ్ఞ చేస్తాడు. యుద్ధభూమిలో వారు అర్జునుని ఎదుర్కొని దూరంగా తీసుకెళ్లారు. అప్పుడు ద్రోణుడు ధర్మరాజుని బంధించాలని చూస్తాడు. అయితే సాత్యకి ధర్మరాజుని రక్షించే బాధ్యత తీసుకున్నాడు. ద్రోణుడిపై బాణాల వర్షం కురిపించిన సాత్యకి అతని రథచక్రాన్ని కత్తిరించి గుర్రాలను చంపేశాడు. మరోవైపు సుశర్మ అతని సోదరులు అర్జునుడిపై బాణాల వర్షం కురిపించారు. అయితే అర్జునుడు వారిపై దివ్యాస్త్రాలను ప్రయోగించి వారందరినీ చంపేస్తాడు. అర్జునుడిని ఎదుర్కొనేందుకు దుర్యోధనుడు ప్రాగ్జ్యోతిష్యపురానికి రాజైన భగదత్తుణ్ణి పిలిపించాడు. భగదత్తుడి వద్ద వేలాది ఏనుగులతో కూడిన సైన్యం ఉంది. భగదత్తుడు సుప్రతీకమనే తన ఏనుగుపై ఎక్కి అర్జునుని ఎదుర్కొన్నాడు. సుప్రతీకము అష్టదిగ్గజములలో ఒకటి. తీవ్రంగా జరిగిన వారిద్దరి పోరులో శస్త్రాస్త్ర ప్రయోగంలో అర్జునుడికి భగదత్తుడు సరిజోడుగా నిలిచాడు. ఎట్టకేలకు అర్జునుడు సుప్రతీకమును చంపి ఆ వెంటనే భగదత్తుని కూడా సంహరించాడు. అలా అర్జునుడు అనేక మంది సంసప్తక యోధులను ఒక్కరోజులోనే చంపేశాడు. ఇక ద్రోణుడు సాత్యకి యొక్క దాడికి ప్రతిస్పందిస్తూ అతని తల నరికి వేయడానికి ప్రయత్నించాడు. అయితే అర్జునుడు, కృష్ణుడు అదే సమయానికి ప్రధాన యుద్ధ ప్రాంతానికి చేరుకోవడంతో ద్రోణుడిని అడ్డుకుని సాత్యకిని రక్షిస్తారు. ఆ రోజంతా సాత్యకి ధైర్యంగా పోరాడి కౌరవ సైన్యంలోని అనేక మంది అగ్రయోధులను ఓడించాడు. అతను ఆపదలో ఉన్న ప్రతిసారి కృష్ణుడు మరియు అర్జునుడు అతనిని రక్షించడానికి వచ్చారు. ఆ రోజు యుద్ధం ముగిసే సమయానికి కౌరవులు త్రిగర్తల రాజ్యానికి చెందిన రాజును కోల్పోయారు. ద్రోణుడు పాంచాల యువరాజు సత్యజిత్తుని చంపాడు. అలాగే మత్స్య, కేకయు రాజ్యాల రాజులను చంపాడు. చివరకు ఆ రోజు ధర్మరాజుని బంధించాలన్న ద్రోణుడి ప్రయత్నం కొనసాగింది, కానీ ఫలితం దక్కలేదు.
పదమూడవ రోజు యుద్ధం. ద్రోణాచార్యుడు పద్మవ్యూహం పన్నాడు. కర్ణుడు, శల్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు, జయద్రథుడు, దుశ్శాసనుడు, భూరిశ్రవుడు వంటి మహారథులు లక్షలాది మంది సైనికులచే కాపలాగా ఉన్న పద్మవ్యూహాన్ని ఏర్పరిచారు. త్రిగర్తులు మళ్లీ అర్జునుని యుద్ధానికి ఆహ్వానించారు. యుద్ధభూమికి మరోవైపున వారితో యుద్ధంలో నిమగ్నమై ఉండడంతో అర్జునుడిని పద్మవ్యూహ ఛేదనకు పిలిచే వీలు లేకపోయింది. అర్జునుడు కాకుండా పద్మవ్యూహాన్ని ఛేదించగలిగే శక్తి కలిగినది అతడి కుమారుడైన అభిమన్యుడికే. అయితే అభిమన్యుడు వ్యూహాన్ని ఛేదించి లోపలికి వెళ్ళగలడు, కాని తిరిగి వెనక్కి రావడం తెలీదు. ధర్మరాజు అభిమన్యుణ్ణి పిలిపించి పద్మవ్యూహాన్ని ఛేదించమని ఆజ్ఞాపించాడు. అభిమన్యునికి తోడుగా వెళ్లేందుకు ప్రయత్నించిన పాండవులను వ్యూహద్వారం వద్ద జయద్రథుడు అడ్డుకోవడంతో అభిమన్యుడు ఒంటరివాడయ్యాడు. అయినప్పటికీ కౌరవ యోధులైన దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ద్రోణుడు, అశ్వత్థామ, కర్ణుడు, శకునులాంటి మహాయోధులతో భయంకరంగా యుద్ధం చేస్తాడు. అభిమన్యుని ధనుర్విద్య నైపుణ్యాలను చూచి కర్ణుడు, అశ్వత్థామ, ద్రోణుడు లాంటి యోధులు సైతం ఆశ్చర్యపోతారు. అభిమన్యుడు అస్మక రాజకుమారుడు, శల్య సోదరులు రుక్మరథుడు, బృందాక, జయత్సేనుడి కుమారుడు బృహద్బల, అశ్వకేతువు, భోజ యువరాజు మార్తికావత, భూరిశ్రవుడు, దుర్యోధనుడి కుమారుడు లక్ష్మణుడు సహా అనేక మంది శత్రు యోధులను వధించాడు. తన కుమారుడు లక్ష్మణుడి మరణంతో కోపోద్రిక్తుడైన దుర్యోధనుడు అభిమన్యుణ్ణి హత్య చేయడానికి పద్మవ్యూహాన్ని మార్చమని ద్రోణుడిని కోరతాడు. అప్పుడు శకుని యుద్ధ నియమాలను ఉల్లంఘించి అతనిపై ఏకకాలంలో దాడి చేద్దామని చెప్పగా, అభిమన్యుడి చేతిలో ధనస్సు ఉన్నంత వరకు అతన్ని చంపలేమని భావించిన దుర్యోధనుడు కర్ణుడిని అతని ధనస్సు విరగొట్టమని చెబుతాడు. అప్పుడు కర్ణుడు దొంగచాటుగా అభిమన్యుడి చేతి ధనస్సును ఒక బాణంతో విరగ్గొడతాడు. వెంటనే కృపాచార్య, కృతవర్మలు అభిమన్యుడి రథసారథిని చంపుతారు. వారు అతని రథాన్ని పడగొడతారు. అతని రథంలోని గుర్రాలను సైతం చంపుతారు. అప్పుడు అభిమన్యుడు ఒక కత్తిని, డాలుని తీసుకొని వీరితో పోరాడతాడు. కాని అతని ఆయుధాలను అశ్వత్థామ మరియు ద్రోణుడు విరగ్గొడతారు. వెంటనే మిగిలిన వారు అనేక బాణాలు వేసి అతన్ని గాయపరుస్తారు. ఈ విధంగా పద్మవ్యూహంలో ఒంటరిగా చిక్కుకుని కౌరవుల మూకుమ్మడి దాడిలో అభిమన్యుడు వీరమరణం పొందాడు. అభిమన్యుడి మరణాన్ని చూసిన అర్జునుడు మరుసటి రోజు సూర్యాస్తమయంలోపు జయద్రథుడిని చంపుతానని, ఒకవేళ చంపలేకపోతే అగ్ని ప్రవేశం చేస్తానని శపథం చేశాడు.
పద్నాలుగవ రోజు యుద్ధం. ఈరోజు ద్రోణుడు జయద్రథుడిని రక్షించడం కోసం శకట వ్యూహం అమలు చేశాడు. అయినా అర్జునుడు త్రుటిలో వ్యూహాన్ని ఛేదించి లోపలికి వెళ్ళాడు. శృతాయుధుడు, విందానువిందులు అర్జునుని చేతిలో మరణించారు. జయద్రథుని అన్వేషణలో అర్జునుడు ఒక అక్షౌహిణి కౌరవ సైన్యాన్ని తుదముట్టించాడు. కౌరవ సైన్యం జయద్రథునికి రక్షణ కవచంగా నిలబడి అర్జునుడి కంట పడకుండా చూశారు. ఎట్టకేలకు మధ్యాహ్నం తర్వాత అర్జునుడు జయద్రథుణ్ణి కనుగొన్నాడు. కాని అతడు కర్ణుడితో సహా మరో ఐదుగురు యోధుల రక్షణలో ఉన్నాడు. వారందర్నీ జయించి జయద్రథుణ్ణి సంహరించేందుకు సమయం సరిపోలేదు. సూర్యాస్తమయం కావస్తున్న సంగతి గ్రహించిన శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని సూర్యునికి అడ్డుగా నిలిపి సూర్యాస్తమయం అయిపోతుందనే భ్రాంతిని కల్పించాడు. జయద్రథుడు సంతోషంతో రక్షణ కవచం నుండి బయటకు వచ్చాడు. వెంటనే కృష్ణుడు సుదర్శన చక్రాన్ని ఉపసంహరించడం, అర్జునుడు జయద్రథుని సంహరించడం జరిగిపోయాయి. ఇంకోవైపు దుర్మార్షణుడు, దుర్మర్ధుడు, శత్రుంజయుడు వంటివారు భీముని చేతిలో చనిపోయారు. అలాగే సాత్యకి భూరిశ్రవుణ్ణి చంపుతాడు. ఆనాటి పోరు సూర్యాస్తమయం తర్వాత కూడా కొనసాగింది. పూర్ణచంద్రుడు ప్రకాశిస్తుండగా ఘటోత్కచుడు గాలిలో ఎగురుతూ అనేక మాయలు చేస్తూ కౌరవ సైనికులను ఊచకోత కోశాడు. రాత్రిపూట రాక్షసులకు శక్తి ఎక్కువగా ఉంటుంది. ఘటోత్కచుడు అలంబసుడిని, హలాయుధుడిని వధించాడు. చివరకు కర్ణుడు, ఇంద్రుడు తనకు బహూకరించిన శక్తి అస్త్రాన్ని ప్రయోగించి ఘటోత్కచుణ్ణి కడతీర్చాడు. దాని దాటికి విలవిలలాడుతూ ఘటోత్కచుడు మహాకాయుడై కౌరవ సేనపై పడి మరణించాడు. అతడి కింద నలిగి వేలాది మంది సైనికులు మరణించారు. శక్తి అస్త్రాన్ని కర్ణుడు అర్జునుడిని చంపడానికి దాచుకున్నాడు. చివరికి ఘటోత్కచుడిపై ప్రయోగించాల్సి వచ్చింది. పదిహేనవ రోజు యుద్ధం. పదిహేనవ రోజున ద్రోణుడు ద్రుపదుడిని విరాటరాజుని యుద్ధంలో దారుణంగా చంపేస్తాడు. తర్వాత భీముడు, దృష్టద్యుమ్నుడు అతడితో పోరాడారు. మహావీరుడు, బ్రహ్మాస్త్ర ప్రయోగవేత్త అయిన ద్రోణుణ్ణి జయించడం అసాధ్యమని గ్రహించాడు కృష్ణుడు. తన కుమారుడు అశ్వత్థామ మరణించాడని తెలిస్తే ద్రోణుడు ఆయుధాలను విసర్జిస్తాడని, అప్పుడు అతణ్ణి ఓడించవచ్చని కృష్ణుడు ధర్మరాజుకు తెలిపాడు. అప్పుడు భీముడు అశ్వత్థామ అనే ఏనుగును చంపి అశ్వత్థామ హతః అని అరిచాడు. దాన్ని నిర్ధారించుకునేందుకు ద్రోణుడు ధర్మరాజుణ్ణి అడగ్గా ధర్మజుడు అశ్వత్థామ హత అని గట్టిగా అరిచి కుంజర అనే పదాన్ని మెల్లగా ద్రోణుడికి వినబడకుండా పలికాడు. ధర్మరాజు మాటలతో తన కుమారుడు మరణించాడని నమ్మిన ద్రోణుడు హతాశుడై ఆయుధాలను వదిలివేస్తాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు తన తండ్రి ద్రుపదుడి మరణానికి ప్రతీకారం తీర్చుకుంటూ ద్రోణుడి తలను నరికివేస్తాడు. తమ గురువు ద్రోణుడి మరణంతో పాండవులు, కౌరవులు కొంతసేపు యుద్ధం ఆపేస్తారు. అప్పటి వరకు ధర్మరాజు రథం అతడి ధర్మ నిరతకు ప్రతీకగా యుద్ధభూమిలో నేలను తాకకుండా నడిచేది. ఈ అబద్ధం చెప్పిన తర్వాత అతడి రథం గాలిలో కాక నేలపైనే నడిచింది. ఆ తర్వాత తండ్రి మరణంతో రెచ్చిపోయిన అశ్వత్థామ పాండవులపై విరుచుకుపడ్డాడు. అశ్వత్థామ అనేక దివ్యాస్త్రాలు ప్రయోగించాడు. కృష్ణార్జునుల శక్తియుక్తుల వలన అవన్నీ వృధా అయ్యాయి. ఆ రాత్రి కుంతీదేవి తన కుమారుడైన కర్ణుణ్ణి రహస్యంగా కలిసి అతను తన పెద్ద కుమారుడని తెలియజేసి నీ తమ్ముళ్లైన పాండవులను సంహరించవద్దని కోరింది. అప్పుడు కర్ణుడు అర్జునుడిని తప్ప మిగిలిన పాండవులను సంహరించనని ఆమెకు మాట ఇస్తాడు. పదహారవ రోజు యుద్ధం. పదహారవ రోజున కర్ణుడు కౌరవ సైన్యానికి సర్వసైన్యాధ్యక్షుడయ్యాడు. ఆ దినమంతా కొన్ని వేల మంది యోధులు కర్ణుడి చేతిలో హతులయ్యారు. కర్ణార్జునుల మధ్య తీవ్ర యుద్ధం జరిగింది. ఇద్దరూ ఒకరిపై ఒకరు అనేక దివ్యాస్త్రాలు ప్రయోగించుకున్నారు. కర్ణుడు వేసిన ఒక్క బాణానికి అర్జునుడి రథం రెండు అడుగులు వెనక్కి వెళ్ళింది. అప్పుడు కృష్ణుడు, భళాకర్ణ, ఈ భూమండలాన్ని రెండు అడుగులు వెనక్కి జరిపిన మహాయోధుడివి నీవు అని ప్రశంసించాడు. మరోవైపు భీముడు క్షేమాధూర్తిని చంపాడు. అలాగే సాత్యకి కేకయ వీరులైన వింద మరియు అనువిందలను చంపుతాడు. ద్రౌపది కుమారులు అభిసర వీరులైన చిత్రసేన మరియు చిత్రలను చంపుతారు. అర్జునుడు మగధ వీరులైన దండ దండధారాలను చంపాడు. అలాగే అశ్వత్థామ పాండ్యాను చంపుతాడు. భీముడు కర్ణుని కొడుకు సత్యసేనుని అలాగే దుర్యోధనుని సోదరులను చంపాడు. కృపాచార్యుడు పాంచాల వీరుడైన సుకేతుణ్ణి చంపాడు. చివరకు సాయంకాల సమయానికి అర్జునుడు కర్ణుడి రథసారథిని చంపుతాడు. ఆపై కర్ణుడు అర్జునుడి గాండీవం యొక్క నారిని తెంపగలిగాడు. ఈలోగా సూర్యాస్తమయం కావడంతో యుద్ధ నీతిని పాటిస్తూ కర్ణుడు యుద్ధాన్ని విరమించాడు. పదిహేడవ రోజు యుద్ధం. దుర్యోధనుని ప్రార్థననంగీకరించి కర్ణునికి రథసారథ్యం చేయడానికి శల్యుడు అంగీకరించాడు. శల్యుడు పరుష వ్యంగ్యవచనాలకు కర్ణుడు నొచ్చుకున్నాడు. కర్ణుడు, కర్ణుని కొడుకులు చెలరేగి పాండవ సైన్యాన్ని దారుణంగా చంపేశారు. కర్ణుడు ధర్మరాజును పట్టుకొని పరుషంగా అవమానించి కుంతికి ఇచ్చిన మాట ప్రకారం చంపకుండా వదిలేశాడు. ఇంకోవైపు సాత్యకి కర్ణుని కుమారుడైన సుసేనుని చంపుతాడు. దుర్యోధనుని సోదరులల్లో కొందరిని భీముడు చంపుతాడు. అర్జునుడు కర్ణుడి కుమారుడైన వృషసేనుణ్ణి సంహరిస్తాడు. మరోవైపు భీముడు దుశ్శాసనుణ్ణి వధించి దారుణంగా రొమ్ము చీల్చి రక్తం తాగుతాడు. ఆ విధంగా ద్రౌపదిని అవమానించినప్పుడు తను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడు. ఆ తర్వాత కర్ణుడు భీముడిని దారుణంగా కొట్టి కుంతికి ఇచ్చిన మాట ప్రకారం ప్రాణాలతో విడిచిపెట్టాడు. ఆ తర్వాత కర్ణార్జునుల ద్వంద్వ యుద్ధం ప్రళయ సమానంగా సాగింది. ఇద్దరూ ఒకరిపై ఒకరు అనేక దివ్యాస్త్రాలు ప్రయోగించుకున్నారు. కర్ణుడు అర్జునుడిపై సర్పముఖాస్త్రం ప్రయోగిస్తాడు. అప్పుడు కృష్ణుడు రథాన్ని కాలితో భూమి లోపలికి నెట్టుతాడు. ఆ సర్పముఖాస్త్రం అర్జునుడి కిరీటాన్ని తాకుతుంది. అప్పుడు ఆ సర్పరాజు తనను మళ్లీ ప్రయోగిస్తే ఈసారి అర్జునుడి శిరస్సు ఖండిస్తానని కర్ణుడితో అంటాడు. అయితే రెండోసారి ప్రయోగానికి కర్ణుడు ఇష్టపడడు. అప్పుడు కర్ణుడి రథం భూమిలో కూరుకుపోతుంది.
రథం పైకెత్తడానికి కొంత సమయం యుద్ధం ఆపమని కర్ణుడు అర్జునుడిని కోరతాడు. కాని కృష్ణుడు నిరాయుధుడైన అభిమన్యుణ్ణి ఘాతుకంగా చంపిన కర్ణుడు క్షమార్హుడు కాదని చెప్పగానే అర్జునుడు అంజలికమని దివ్యాస్త్రంతో కర్ణుడిని వధించాడు. కర్ణుడి మరణంతో సూర్యదేవుడు కూడా అస్తమిస్తాడు. పద్దెనిమిదవ రోజు యుద్ధం. కర్ణుడి మరణంతో కౌరవ సైన్యం శల్యుని నాయకత్వంలో యుద్ధం చేశారు. భీమార్జునులు మిగిలిన కౌరవ సేనను తుడిచిపెట్టసాగారు. ధర్మరాజు చేతిలో శల్యుడు హతుడయ్యాడు. సహదేవుడు గాంధార సైన్యాన్ని ఊచకోత కోసేశాడు. శకునిని కూడా చంపేశాడు. మిగిలిన దుర్యోధనుని సోదరులను భీముడు వధించాడు. తాను ఓడిపోయానని గ్రహించిన దుర్యోధనుడు రణరంగం నుంచి పారిపోయి ఒక మడుగులో దాక్కున్నాడు. పాండవులు దుర్యోధనుణ్ణి కనిపెట్టి తమ ఐదుగురిలో ఎవరో ఒకరితో ద్వంద్వ యుద్ధం చేయమన్నారు. దుర్యోధనుడు తనతో సమానమైన భీమునితో గదాయుద్ధం చేస్తానని కోరుకున్నాడు. బలరాముని పర్యవేక్షణలో ఇరువురు గదాయుద్ధం చేశారు. ఈ యుద్ధంలో భీముడు కృష్ణుడి సైగతో దుర్యోధనుడి తొడపై గదతో కొట్టి తొడలు విరగ్గొట్టి తన ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నాడు. నడుము కింద మోదుట ధర్మయుద్ధం కానందున బలరాముడు కోపగించగా కృష్ణుడు అతన్ని శాంతింపజేశాడు. ఇక యుద్ధం ముగిసింది. రథం దిగమని అర్జునుడిని శ్రీకృష్ణుడు కోరతాడు. ముందు అర్జునుడు, ఆ తర్వాత శ్రీకృష్ణుడు, ఆ తర్వాత హనుమంతుడు రథం దిగగానే అది భస్మమైపోతుంది. ఆశ్చర్యపోయిన అర్జునుడు శ్రీకృష్ణుడిని అడగ్గా, కర్ణుడి బాణాల దాటికి రథం ఎప్పుడో కాలిపోవలసిందే, నేను హనుమంతుడు ఉండడం వల్ల ఇన్నాళ్ళు ఆగింది అంటాడు. అప్పటికి గాని కర్ణుడి పరాక్రమం ఎలాంటిదో అర్జునుడికి తెలిసిందే. తరువాత గాయపడి మరణించడానికి సిద్ధంగా ఉన్న దుర్యోధనుడిని అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మలు కలుస్తారు. అపాండవం చేస్తానని దుర్యోధనుడికి మాట ఇస్తాడు అశ్వత్థామ. ఆ రాత్రి వారు పాండవుల విడిదిపై దాడి చేస్తారు. అశ్వత్థామ శివుడిని పూజించగా శివుడు అతని శరీరంలోకి ప్రవేశించాడు. అప్పుడు అశ్వత్థామ వీరవిహారం చేస్తూ దృష్టద్యుమ్నుణ్ణి, శిఖండిని, ఉత్తమౌజుడిని, యుధామాన్యుణ్ణి, ఇతర పాంచాల వీరులను, అలాగే ద్రౌపది ఐదుగురు కుమారులను చంపుతాడు. ఆ తర్వాత అపాండవం జరిగిందని దుర్యోధనుడికి తెలియజేస్తాడు. అప్పుడు దుర్యోధనుడు సంతోషంగా మరణిస్తాడు. అశ్వత్థామ అందర్నీ చంపాడని తెలుసుకున్న పాండవులు అతన్ని వెంబడిస్తారు. అర్జునుడు అశ్వత్థామతో యుద్ధం చేస్తాడు. అశ్వత్థామ తనను తాను కాపాడుకోవడానికి బ్రహ్మశీర్ష అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ప్రతిగా అర్జునుడు కూడా బ్రహ్మశీర్ష అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ రెండు ఢీకొంటే ప్రళయం తప్పదని భావించిన వేదవ్యాసుడు ఇద్దర్నీ బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకోమంటాడు. అర్జునుడు విజయవంతంగా బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకోగా అశ్వత్థామ ఉపసంహరించుకోలేకపోతాడు. కారణం, అతని తండ్రి ద్రోణాచార్యుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడమే తప్ప ఉపసంహరణ నేర్పలేదు. ఆ బ్రహ్మాస్త్రానికి ఏదో ఒక లక్ష్యాన్ని చూపించాలి కనుక అర్జునుని కోడలు ఉత్తర కడుపులో ఉన్న పరీక్షితుణ్ణి చూపుతాడు.
బ్రహ్మాస్త్ర శక్తి ఫలితంగా పరీక్షిత్తు తల్లి గర్భంలోనే మరణిస్తాడు. కాని కృష్ణుడు తన యోగ మాయతో మృత శిశువును తిరిగి బ్రతికిస్తాడు. ఆడవారి మీద, అందున గర్భంలో ఉన్న పిండం మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినందుకు ఆగ్రహించిన శ్రీకృష్ణుడు అశ్వత్థామను కలియుగాంతం వరకు కుష్ఠువ్యాధి గ్రస్తుడవై బతికి ఉండమని శపిస్తాడు. ఇది పద్దెనిమిది రోజుల యుద్ధం విశేషాలు. యుద్ధం తర్వాత పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యానికి పది మంది యుద్ధ వీరులు మాత్రమే బ్రతికి ఉన్నారు. వారు ఐదుగురు పాండవులు, కృష్ణుడు, సాత్యకి, అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ మాత్రమే. ఇక చివరగా ధర్మరాజు హస్తినాపురానికి చక్రవర్తిగా పట్టాభిషిక్తుడయ్యాడు.
For more videos like this, subscribe Big T V channel.